ఇది మా అమ్మతో వచ్చిన అనుకుంటున్నారా? ఒక చిన్న స్పెషల్ తెలంగాణ వంటకం చేయబోతుంది. సో ఎట్లా చేస్తుంది ఏంటిది అనేది ఫస్ట్ నుంచి ఎండింగ్ వరకు క్లియర్గా చూపిద్దాం అనుకుంటున్నా. అమ్మ చూపిస్తావు కదా? ఎందుకు శనగపప్పు అప్పాలకా చెప్తుంది మా అమ్మ.
శనగ ఇక్కడ పెంకకాడ నిండు చెంబు పెట్టాలి, పెడితే చల్లదనం మంచిది.
ఏం అయ్యి పనుల్లా కనిపించలేదు. పైగా ఫిజికల్ గానీ మెంటల్ గానీ స్ట్రెయిన్.
సో నీళ్ళు పోసుకొని అట్లనే ఉంచుకోవాలి, మింగొద్దు ఉంచేయొద్దు, అట్లనే పట్టుకొని
మీరేంటో మీ విధానాలు ఏంటో ఇప్పటికి నాకు అర్థం అవరో బాబు.
ఎంత మంచిగా కలపడం జరిగితే అంత మంచిగా లిటరల్లీ కాలుతుంది పిండి. అప్పుడు మంచిగా రెడీ అయిపోయినట్టు పిండి. ఇంకా
సాంప్రదాయిని సుప్పిని సుద్ద పూసని.
ఒకటి.
హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే మంచిగా ఉన్నా, మీ అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు ఏది మా అమ్మతో వచ్చిన అనుకుంటున్నారా? ఒక చిన్న స్పెషల్ తెలంగాణ వంటకం చేయబోతుంది. సో ఎట్లా చేస్తుంది ఏంటిది అనేది ఫస్ట్ నుంచి ఎండింగ్ వరకు క్లియర్గా చూపిద్దాం అనుకుంటున్నా. అమ్మ చూపిస్తావు కదా? చూ చూపిస్తావా చూపియవా?
చూపిస్తా.
మంచిగా మా అమ్మ చేసే ప్రాసెస్లా చెగోడీలు అప్పాలు అంతేనా? ఇంకేమైనా వెరైటీస్ చేస్తున్నావా? ఓన్లీ చెగోడీలు అప్పాలు ఎట్లా చేయాలనేది, అంటే క్వాంటిటీ ఎవరిని కరెక్ట్గా చెప్పకపోవచ్చు కానీ ప్రాసెస్ ఎట్లా చేస్తాం అనేది అయితే ఎండ్ వరకు చూపిస్తా. Let start the show. చెప్పు, let start the show చెప్పమ్మా. Let start the show, let start the show. బియ్యం అయితే ఎసరు పెట్టినావు అమ్మ చెగోలకు? ఎన్ని వాటరు, ఎన్ని బియ్యం?
రెండు ఈ చెంబుతోని రెండు రెండు వాటర్.
ఒక నిమిషం, ఒక్క నిమిషం ఆగు. ఎన్ని వాటర్ పోయాలి, ఎన్ని పిండి పోయాలి కరెక్ట్గా చెప్పు.
ఈ
ఇట్లనే పెడితే మా అమ్మకు ఫస్ట్ టైం కదా ఇట్లా షూట్, నవ్వుతుంది అన్నమాట.
ఈ చెంబుతోని కాదు, ఈ చెంబుతో
మంచిగా ఎక్స్ప్లెయిన్ చేయి.
ఈ చెంబుతోని రెండు వాటరు, రెండు వాటరు మూడు పిండి,
పెద్దమ్మ చెప్పినట్టు చెప్పకు, నీ ప్రాసెస్ చెప్పు.
అంతే అంతే.
ఇందాక మీ అక్క చెప్పింది కదా.
రెండు వాటరు మూడు పిండి,
ఓకే, రెండు వాటర్ పోయాలి ఆ చెంబుతోటి, మూడు చెంబుల పిండి.
మూడు పిండి పోయాలి, పిండి పోయాలి. వేసరు వచ్చింది, అలా అన్నీ వేసేయి.
జాలి పడుతున్నావు, ఆల్రెడీ మంచిగానే ఉంది కదమ్మా పిండి.
ఏ అబ్బో చిత్తుతుంది, పట్టకపోతే మనం ఖుషి అవుతుంది.
పట్టా పట్టా అంటదా? సో జాలడ జల్లడ అయితే పడుతుంది అనమాట. పిండిలు ఏమన్నా ఉంటాయని చెప్పేసి రాళ్ళు అవి ఇవి పెద్ద పెద్దగా ఫ్రెష్ అయినా కూడా ఖచ్చితంగా పట్టుకోవాలంటది అనమాట.
పట్టించిన మంచిగానే చేసి కానీ ఆడ గిన్నెలో గిన్నెలో పడుతుంది.
అమ్మ నీళ్ళు మరిగిన ఏమన్నా వేయాలా ఇలా?
అవి వేసేయి, అన్నీ వేసేయి ఆ గిన్నెలలో వేసేయి
ఓమా మొత్తం వేసేనా? అప్పాలకి చేగోళ్ళకి మొత్తం కదా ఇది.
అన్నీ
ఓమా వాటర్లోనే వేసిన, జీలకర్ర వాటర్లోనే వేస్తున్నా. నెక్స్ట్ నువ్వులు కూడా వేసేనా?
వేసేయి.
నువ్వులు కూడా వాటర్లో వేసేసిన. నెక్స్ట్
కారం
కారమా, ఇగో ఈ స్పూన్తో ఒకటి వేస్తున్నా మా స్పూన్.
అది అమ్మో వేయి రెండు చెంచాలు వేయి, వేయి ఏం కదా.
ఇగో ఎందుకో మాకు బాగా కారం అయితే ఏమో
ఇంకోటి నిండయ్యు, ఏ నిండయ్యు ఇంకింత వెయ్యమ్మా.
కొంచెమే నిండేస్తున్నా చాలా మా బాగా కారం ఉంటుంది. సరే కొంచెం కారం మీరు తినేదాన్ని బట్టి వేసుకొని, మా మేము కొంచెం కారం ఎక్కువగానే తింటాం. బట్ చేగోళ్ళల్లో నాకు కొంచెం తక్కువ ఉంటేనే ఇష్టం.
రెండు చాయ్ చెంచాల సాల్ట్, ఇగో రెండు చాయ్ చాయ్ చెంచాల సాల్ట్ అది నిండై
రెండు స్పూన్స్ సాల్టా. ఇగో ఈ స్పూన్తో
వెయ్యు. ఇంకోటి నిండై అలా
రెండు స్పూన్ల సాల్ట్ కూడా వేసిన. మంచిగా మరుగుతున్నాయి నీళ్ళు. పిండి ఎప్పుడు వేయాలమ్మా?
వేస్తాను తెస్తున్నా పిండి.
ఓకే,
అల్లం వెల్లి పేస్ట్ అయ్యి అన్ననే అల్ల మిక్స్ పట్టి
సో దీంట్లోనే ఇందాకే ఫ్రెష్గా ఒలిచి పెట్టుకున్న వెల్లుల్లిని అయితే పేస్ట్ చేసేసుకున్నాను అనమాట. సో ఈ పేస్ట్ని కూడా దీంట్లోనే వేసేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. మా ప్రాసెస్ అయితే ఇది. మీకు డిఫరెంట్గా అనిపించిందా, ఎట్లా అనిపించింది కామెంట్ చేయండి. కొంచెం ఎసరు పెట్టుకొని చేసుకుంటే మంచిగా క్రంచీ క్రంచీగా వస్తాయి అన్నమాట చేగోలు కానీ అప్పాలు కానీ. సో ఇది మరిగిన తర్వాత ఇందులో పిండి వేసుకోవడమే కదమ్మా.
పిండి తెస్తున్నా,
సో కొంచెం సాల్ట్ కావాలంటే టేస్ట్ చేసుకోవచ్చు, మీకు అందాజా తెలియదు అనుకుంటే.
చూడు టేస్ట్ చేయి.
ఇప్పుడు రెడీ చేసుకున్న పిండిని ఇంకా పోసేస్తుంది అనమాట ఎసరు.
ఇలా పోసేటప్పుడు ఎటు ఎటు తిరుగుతుందో ఎటు ఎటు అవుతుందో.
ఫస్ట్ కొంచెం ఇట్లా తర్వాత ఒక టూ మినిట్స్ చిన్న ఫ్లేమ్ మీద ఉంచుకుంటే మంచిగా ఏమంటారు ఉమ్మగిలినట్టు అవుతుంది అనమాట పిండి. సో పిజు పిండి మంచిగా కలుపుకోవడానికి చేయడానికి కూడా బాగుంటుంది. సో అందుకే రెండు నిమిషాలు పొయ్యి మీద చిన్న ఫ్లేమ్ మీద ఉంచుకోవాలి.
అయితే నీళ్ళు తక్కువ వచ్చినాయి ఎంత? ఎందుకు శనగపప్పు అప్పాలకా?
పప్పు చెక్కలు అంటారు కదా
పప్పు చెక్కలు కాదు, మన దగ్గర ఏమంటాం చెప్పు.
మన దగ్గర, అప్పాలు అంటారు. పప్పు బిల్లలు, పప్పు బిల్లలు సరిపోతుంది.
బిళ్ళలు చేయడానికి పప్పు నానబెట్టాలా? ఒక చెంబులో నీళ్లు పట్టుకొని ఒక ప్రాసెస్ ఉంటుంది చెప్తుంది మా అమ్మ.
ఇక్కడ పెంకకాడ నిండు చెంబు పెట్టాలి, పెడితే చల్లదనం మంచిది.
నోట్లో పోసుకుంటారు కదా.
ఉండు నిండు చెంబు పెట్టి నిండా నోటి నిండా నీళ్ళు పట్టుకొని నూనె పోస్తే నూనె గుంజదని అంటారు. ఇక్కడ పెట్టాలి పెంకకాడ కలుషం లెక్క, కలుషం లెక్క. ఏం చేయాలి, నాకు వచ్చింది క్వశ్చన్.
సో నీళ్లు పోసుకొని అట్లనే ఉంచుకోవాలి, మింగొద్దు, ఉంచేయొద్దు, అట్లనే పట్టుకొని నూనె పోయాలి పెంక మీద, అంతేనా? Two K G oil. Okay done. అవి ఇటు.
అంటే కొంచెం కొంచెం రొట్టె రొట్టె తీసుకున్నట్టు తీసుకుని
సో ఇప్పుడైతే పిండిని కలుపుతున్నాం, పిసుకుతున్నాం అంటే అర్థం కాదు చాలామందికి. పిండి కలుపుకోవాలి, వేడి వేడిగా ఉంటుంది.
ముద్ద ముద్ద వేసుకోవాలి.
యాక్చువల్గా ఒకటేసారి కలిపిస్తారు బాగా బలం ఉన్న వాళ్ళు, కానీ మనం కొంచెం చిన్న చిన్నగా జొన్న రొట్టె కలుపుకున్నట్టు కలుపుకుంటాను అనమాట నేను.
చాలు గంతగానం వేసుకోకు, తీసుకురాదు, కొంచెం వేసుకుని కానీ
యాక్చువల్గా మా అమ్మ చేసే పని ఇది ఎప్పుడైనా, కాకపోతే కొంచెం మా అమ్మకి చేతులు నొస్తున్నాయి అన్నమాట ఈసారి. కొంచెం ఇక పెద్దలు అయిపోతారు కదా, కొన్ని కొన్ని ఎక్స్పెక్ట్ చేయొద్దు అన్నమాట.
ఎందుకంటే వంద సంవత్సరాలకు వచ్చింది పాపం మనకి.
సో దగ్గరుండి ప్రాసెస్ తెలుసుకుందాము అని చెప్పేసి చేయించుకుంటున్నా. ఎప్పుడైనా మా అమ్మ బిజీగా ఉన్నా అమెరికాకు పోయినా కూడా నాకు నేను ఓన్గా చేసుకునేలాగా. సో ఇట్లా వేడివేడిగా ఉన్నప్పుడే కలుపుకోవాలి కదమ్మా పిండి, చల్లగైతే అంత మంచిగా రావు. ఫుల్ కాలుతూ ఉంటుంది యాక్చువల్గా. ఓ my God. And ఇంకొకటి, చేగోలు మంచిగా రావాలంటే పిసుకుడు మంచిగా పడాలి కదమ్మా, లేకపోతే చేగోలు సరిగ్గా రావు, మెత్త మెత్తగా కట్ కటుకు కటుకు.
పిసుకుడు మంచిగా పడాలి, మంచిగా కరకర వస్తాయి వస్తాయి కానీ టేస్ట్ కట్టు కట్టుకుంటాయి. ఎంత పిసుకుతే అంత
ఈ పిండి ఎంత మంచిగా కలపడం జరిగితే అంత మంచిగా లిటరల్లీ కాలుతుంది.
తీసుకొని అది తీసి మూత పెట్టి
ఒక నిమిషం, ఇట్లా మంచిగా ఇట్లా కలుపుతూ ఉంటే ఇట్లా ఇట్లా సాగాలన్నమాట పిండి. అప్పుడు మంచిగా రెడీ అయిపోయినట్టు పిండి. ఇంకా దీంతో మనం ఇట్లా తీసుకొని చేగోలు చేసుకోవడానికి మంచిగా వస్తుంది.
నీకు అది ఇది ఒక దగ్గర ఒత్తు, నీళ్ళు ఒక దగ్గర ఒత్తిగా కాలుతుంది అది. మరి పట్టు చేసి నువ్వు చేసేయి, ఇక నేను తీసుకుంటా తెస్తా.
అయిపోయింది, చేసేస్తే పిండి రెడీ. సో ఒక్క ముద్ద రెడీ అయిపోయింది. ఇట్లాంటి ఎన్ని ముద్దలు అవుతాయి అమ్మా? ఒక నాలుగు ముద్దలు అవుతాయా?
ఎన్ని అవుతాయో ఏమో, ఓ నాలుగు అవుతాయి.
ఒక నాలుగు ముద్దలు అవుతాయి. ఒక గంట సేపట్లో అయిపోతుంది. Let's make it చెకోడీలు అండ్ అప్పాలు.
మొదలు పెట్టు, నూనె కాగుతుంది. కొంచెం కొంచెం పట్టుకో పిండి, బగ్గ పెద్దగా పట్టు.
మంచిగా కరకర కరకర రావాలి. ఇట్లా చేయాలా?
చెయ్యి. రౌండ్గా పెట్టాలి, పొడవుగా పెట్టద్దు. రౌండ్గా కలుపు,
రౌండేనా? మా అమ్మకు ఆ మోడల్ నచ్చలేదట.
రౌండ్గా పెట్టు.
ఇంకొక మోడల్ కూడా ఉంటుంది, చూపిస్తా.
అట్లా మంచిగా పెట్టు.
ఈ మోడల్లో చేయమంటుంది మా అమ్మ. చాలా ఈజీ ప్రాసెస్, కానీ ఫస్ట్ భయం అవుతుంది, తర్వాత ఈజీగా అనిపిస్తుంది. అమ్మ లాంటి ఒకరు పక్కకుంటే కొంచెం ఈజీగా అనిపిస్తుంది, మనం ఒక్కలమే చేయాలంటే భయం అవుతుంది. పిండి కరెక్ట్గా కలుపుకోకపోతే చేసేటప్పుడు విరిగిపోతాయి కదమ్మా. ఇట్లా మెత్త మెత్తగా గోధుమ పిండిలాగా సాఫ్ట్గా చేసుకోవాలి, లేదంటే విరిగిపోతాయి. సో ఇంకా ఇది ప్రాసెస్ అన్నమాట. మంచిగా సీరియల్స్ పెట్టుకొని చెగోడీలు చేస్తూ ఉంటా, ఎందుకంటే గంట సేపు నాకు టైం పాస్ కావాలి కాబట్టి హ్యాపీగా సీరియల్స్ చూసుకుంటూ చెగోడీలు అయితే కంప్లీట్ చేస్తాను అనమాట. బాయ్ ఎవ్రీవన్, ఇది మా చెగోడీల ప్రాసెస్. అప్పాలు చేసేటప్పుడు మళ్ళీ చూపిస్తా. సో మీకు అర్థమైంది అనుకుంటున్నా. ఈజీ, హ్యాపీగా చేసేసుకోండి. ఒక చిన్న గ్లాస్, వన్ టూ గ్లాసెస్లో కూడా చేసుకోవచ్చు, తక్కువ మందికి కావాలనుకున్నప్పుడు. ఇది మేము ఒక పది రోజులు వచ్చేలాగా చేస్తున్నాం కాబట్టి కొంచెం ఎక్కువ క్వాంటిటీ. Keep watching.
కొంచెం ఒప్పించింది అంటే బాగా ఒప్పించింది, భగవంతుని ఒప్పించింది, నన్ను పెద్ద ఆండవిని పెట్టించింది.
మొత్తం మంది చేసారేమో ఉంటుంది. హడావిడిలో పడి మర్చిపోయినా అప్పాలది ప్రాసెస్ చెప్పడం. సేమ్ చేగోలకి కలుపుకున్న పిండిలనే ఏమేమి వేసినామమ్మా? కరివేపాకు, కొత్తిమీర, శనగపప్పు, అంతే.
శనగపప్పు
ఉప్పు కారం ఆల్రెడీ అన్నీ వేసేసుకున్నాం, ఇంకేం వేయట్లే. శనగపప్పు, కరివేపాకు, కొత్తిమీర వేసి మంచిగా కలుపుకోవాలి. సో మొత్తానికి ఇది ఒక ముద్ద అయింది అంతే. ఇంకో ముద్ద అవుతుందా? అంతేనా?
అంతే. ఇంకోటి అవుతుంది, ఇంకోటి అవుతుంది.
మొత్తానికి ఒక గంటన్నర పట్టింది. చేగోళ్ళు అయితే అయిపోయినాయి. ఇంకా అప్పాలకైతే రెడీ చేస్తున్నాను అనమాట. చిన్న చిన్నగా రౌండ్స్ అన్నీ చేసి ఒక బౌల్లో నూనె పోసేసుకొని దాంట్లో అన్నీ వేసేసుకొని పెట్టుకుంటాం ముద్దలు, కొంచెం ఈజీగా ఉంటుంది. నేనైతే అప్పాలని పూరీ ప్రెషర్తో చేస్తాను కాబట్టి కొంచెం ఈజీ అయిపోతుంది, ఒకేసారి చేసుకోవచ్చు అనుకున్నా. అండ్ పిల్లలు వచ్చేలోపు కంప్లీట్ చేయాలనుకున్నాం కానీ అవ్వలేదు. ఇంకా మా పిల్లలు వచ్చి ఫ్రెష్ అప్ అయిపోయారు. అండ్ మా పాపకి చాలా ఇష్టం అనమాట చేగోళ్ళు అప్పాల్లో నాకు హెల్ప్ చేయడం అంటే. సో మ్యాక్సిమం తనకి వీలైనంత హెల్ప్ కూడా చేస్తుంది. అండ్ ఇట్లాంటి చిన్న చిన్న విషయాలలో వాళ్ళకి కొంచెం అవగాహన కల్పిస్తే అసలు ఎందుకు ఈ చేగోలు చేసుకోవడం ఆ ప్రాసెస్ అంతా చెప్తా ఉంటాను అనమాట. సో అందుకే ఆమెకు చాలా ఇంట్రెస్ట్ నాతో పాటు కూర్చొని ఇట్లా హెల్ప్ చేయాలి, పని చేయాలి అని చెప్పేసి. సో వచ్చింది, నేను చేస్తా అమ్మా ప్లీజ్ అమ్మా అంటే సరే అని చెప్పేసి కూర్చోబెట్టుకున్నా. సో ఇప్పుడు అన్ని రౌండ్స్ అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా మా పాప కూడా ట్రై చేస్తుంది హెల్ప్ చేయడానికి.
Play games.
ఏం చేస్తావు ఇప్పుడు నువ్వు?
తిప్పినా.
ఆల్మోస్ట్ అప్పల పిండి మొత్తం ముద్దలన్నీ కూడా మా పాపనే చేసి దాంట్లో వేసేసింది. నేను ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ చేసిన, మొత్తం సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ముద్దలన్నీ కూడా చేసి అట్లా బౌల్ వేసేసింది. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా నేనైతే అప్పాలు చేసేస్తున్నాను అనమాట. ఇంకా అమ్మ కాలుస్తూ ఉంటే నేను చేస్తూ ఉన్నా, నా బిడ్డ ముద్దలు చేస్తూ ఉంది. సో ఇట్లాంటి చిన్న చిన్న పనుల్లో హెల్ప్ తీసుకుంటే వాళ్ళకు కూడా తెలుస్తుంది అండ్ పని వస్తుంది అండ్ వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తూ చేస్తారు కాబట్టి మంచిగా అనిపిస్తుంది నాకు ఇట్లా పిల్లల్ని మన పనుల్లో ఇన్వాల్వ్ చేయడం అనేది. అండ్ బాబు కూడా చేస్తా అన్నాడు, కాకపోతే కొంచెం హోంవర్క్స్ అవి ఎక్కువ ఉంటాయి పెద్ద క్లాసెస్ కాబట్టి ఇంకా వద్దులే అని చెప్పేసి చెప్పగానే సరే అని చెప్పేసి హోంవర్క్ చేసుకుంటాడు. నేనైతే అప్పాలు చేసేటప్పుడు మా అమ్మ చిన్నప్పటి నుంచి ఇది ఒకటే టిప్ చెప్తుంది అనమాట. మనం నూనె అయితే యూజ్ చేస్తాం కదా అప్పాలు కాలవడానికి, రెండు ప్యాకెట్లు అయితే వేసినాం కాబట్టి అవే ప్యాకెట్ని కట్ చేసేసేసి దాంట్లో అప్పాలు చేస్తే ఇంకా మంచిగా అయిపోతాయి, ఫాస్ట్గా వస్తాయి. అండ్ ఆయిలీ ఆయిలీగా ఉంటుంది కదా కవరు, సో ఒక్కసారి ఇట్లా ప్రెస్ చేయగానే మంచిగా అప్ప అయిపోతుంది అనమాట. సో అమ్మ చిన్నప్పటి నుంచి ఇదే ట్రిక్ చెప్తూ ఉండే. యాక్చువల్గా చిన్నప్పుడు ఇట్లాంటి పూరి ప్రెసర్స్ అయితే లేకుండే, తవ్వ లేదంటే చెంబు లాంటివి తీసుకొని ప్రెస్ చేస్తుండే. మీరు ఎట్లా చేస్తుండే ఒకప్పుడు, మీరు నైంటీస్ కిడ్స్ అయితే అప్పాలు ఎట్లా చేస్తుండే నా వీడియో చూసేవాళ్ళు కామెంట్ చేయండి. సో ఇప్పుడైతే పూరి ప్రెసర్స్ అయితే వచ్చినాయి కాబట్టి ఇట్లా హ్యాపీగా ఒక్కసారి ప్రెస్ చేయగానే అప్ప రెడీ అయిపోతుంది. ఇంకా ఆయిల్ కవర్ అయితే దానిపైన పెట్టేసేసి దాంట్లో పెట్టి ఒక్కొక్క ముద్దని పూరీలాగా ప్రెస్ చేసేస్తే అప్పాలు అయితే రెడీ అయిపోతాయి. తెలంగాణలో అయితే మోస్ట్లీ యాకాష్ పండక్కి, అదే తొలి ఏకాదశి పండక్కి అయితే ఖచ్చితంగా అప్పాలు చేగోలు చేసుకోవడం అనేది అండ్ నాన్ వెజ్ వండుకోవడం అనేది చిన్నప్పటి నుంచి నాకు తెలిసిన విషయం. ఈ మధ్య కాలంలో అందరూ ఫాస్టింగ్లు, ఒక్క పొద్దులు ఉండాలి, ఏకాదశి రోజు అసలు తినొద్దు అని చెప్పేసి అంటున్నారు. కానీ ఒకప్పుడైతే మాకు తొలి ఏకాదశి పండగ అంటే ఫుల్గా నాన్ వెజ్ వండుకొని పూరీలు, అప్పాలు, చేగోలు తినడం అనేది తెలుసు అన్నమాట. సో మీరు ఎంతమందికి ఈ ప్రాసెస్ తెలుసు, ఎంతమందికి ఇంకా వేరే ప్రాసెస్ తెలుసు చెప్పండి. అండ్ మీ సైడ్ ఏం చేసుకుంటారో కూడా చెప్పండి, ఎందుకంటే కొంతమంది సకినాలు కూడా చేసుకుంటారు.
మంచిగా కాల్చమ్మా.
ఇంకా కావాలి ఇది మంచిది కానీ చేదైతే గట్టిగా ఇట్లా అంతా గట్టిగా ఉంటే అయిపోయినట్టు. నున్నగా మంచిగా చేస్తారు.
చూపి ఇట్లా పైకి
అంత పలిగిపోయినాయి మొత్తం.
పెట్టేకిద్దా పెట్టే.
పలిగిపోయినాయి. తీయకున్నాను.
ఫైనల్గా ఎంతసేపటికి చేసినామా? రెండు గంటలు పట్టిందా? రెండు గంటలు టైం పట్టింది అప్పాలు. నాకు పప్పు ఎక్కువ ఉంటే ఇష్టం
అంటే ఎక్కలేదా? తక్కువ ఉందా?
ఉంది.
అమ్మ స్క్వేర్ చూడమా, స్క్వేర్ షేప్ చేస్తావా?
చేకోలు ఎట్లా అయిందో చూద్దామా?
నేను స్క్వేర్ చూస్తావా? స్క్వేర్.
మాట ఇవ్వు మా తినేసిన ఫోన్ చేయలేదు.
అమ్మ, నాకు ఒకటి చేయకూడదు.
ఇగో. సో ఇది మొత్తానికి రెండు గంటలు పట్టింది, కంప్లీట్ అయిపోయినాయి. తొలి ఏకాదశి శుభాకాంక్షలు అందరికీ. నేను ఈ వీడియో పోస్ట్ చేసేటప్పటికి పండగ అయిపోయి ఉంటుంది. ఇంకొక మంచి వీడియోతో ముందుకు వస్తాను. Until then bye everyone. చెప్పు బాయ్.
చేయకూడదు గాయ్స్.
ఏమి
రాయాలి మా.
తొందరగా ఫైవ్. ఇది ఈరోజు మా చేగోళ్ళు అప్పాల అన్ఫిల్టర్డ్ ముచ్చట్ల వ్లాగ్. ఎట్లా అనిపించింది కామెంట్ చేయడం మర్చిపోకండి. నచ్చితే ఒక లైక్ చేయండి. అండ్ ఇంకొక మంచి వ్లాగ్తో ముందుకు వస్తాను. Until then bye bye, take care all of you. నేను మీ శ్రీమతి స్వాతి.